అండ్ ఫైనాన్షియల్ పరంగా సో ఇంతకు మంత్లీ ఎంత సంపాదిస్తున్నారు చెప్పకూడదు చెప్పకూడదా ఒక ఫోర్ టు ఫైవ్ లాక్స్ ను ఓ త్రీ ల్యాక్స్ నా ఫీ అఫోర్డబుల్ గా ఉంటేనే కదా పీపుల్ నా దగ్గరికి వస్తారు యా సో దిస్ ఈస్ నాట్ ఏదో మనం ఏదో సంపాదించేయాలి ఏదో ఎక్కువ పర్న్ చేసేయాలి ఏదో ఎక్కువ ఫీ తీసేసుకోవాలి అని ఏం కాదు ఐ వాంట్ టు హెల్ప్ పీపుల్ ఓకే మన హైదరాబాద్ లో అఫోర్డబుల్ ప్రైసెస్ ఓన్లీ ఓకే మన హైదరాబాద్ లో కూడా సెలబ్రిటీ కోచెస్ కి డిమాండ్ బాగా ఉంది ఓకే అండ్ మీరు కూడా సెలబ్రిటీస్ కి సో ఇన్స్ట్రక్షన్స్ ఇస్తూ ఉంటారా ఇన్స్ట్రక్టర్ గా ఇస్తూ ఉంటారా యా ఉన్నారా ఉన్నారు ఓకే సో సెలబ్రిటీస్ కూడా ఇస్తూ ఉన్నారు సో వాళ్ళు తీసుకునే డైట్ కి అండ్ నార్మల్ పీపుల్ తీసుకుంటున్న డైట్ గాని సో జిమ్ వర్కౌట్స్ గాని ఎలా ఉంటుందా ఏంటి డిఫరెన్స్ ఏమన్నా ఉంటుందా అంటే మీ గోల్ ని బట్టి ప్లాన్ అన్నమాట సో ఒక్కొక్కరికి ఒక గోల్ ఉంటుంది ఒక్కొక్కరికి మజిల్ గేమ్ ఉంటుంది ఒక్కొక్కరికి వెయిట్ లాస్ ఉంటుంది సో ఒకళ్ళు సేమ్ వెయిట్ మెయింటైన్ చేయాలి సస్టైన్ చేయాలి అనుకుంటారు సో బేస్ దాన్ దేర్ గోల్ మనం ప్లాన్ చేస్తాం ఓకే ఓ ఇప్పటివరకు మీరు చేసిన వర్కౌట్స్ అన్ని అన్ని చూశాను సో అంతంత హెవీ వెయిట్స్ చూస్తూ ఉంటే నేను కూడా లిఫ్ట్ చేయలేనేమో అని భయమేసింది ఓకే అండ్ ఎన్ని నెలల నుంచి ప్రాక్టీస్ సో కంటిన్యూస్ థింగ్ స్ట్రెంగ్త్ ఇట్ వాస్ ఫ్రమ్ టూ ఇయర్స్ టూ ఇయర్స్ టూ ఇయర్స్ సో ఐ లైన్ అఫ్టర్ దెట్ మీ సర్టిఫికేషన్స్ అన్ని ఫినిష్ చేస్తే ఐ స్టార్ట్ ఇట్ ట్రై ఓకే ఇంత బాగా మాట్లాడుతున్నారు మీ వాయిస్ ఇలా ఉంది ఓ ఒక హస్కీ వాయిస్ సిల్క్ స్మిత గారి వాయిస్ ఎట్లా ఉంటదో ఆ టైప్లో ఉంది ఓకే ఓ సో కెమెరా ముందు అలా మాట్లాడతారా లేకపోతే బయట కూడా అంతేనా వాయిస్ అంతే అంతేనా అంటే మెయిన్గా గర్ల్స్లో హార్మోన్ ఇన్బ్యాలెన్స్ అనేది ఎందుకు జరుగుతూ ఉంటుంది ప్రాపర్ స్లీప్ లేకపోవడం ప్రాపర్ న్యూట్రిషన్ లేకపోవడం జంక్ ఫుడ్ సో మెయిన్ గా ఈ ఒక రీజన్స్ తోనే అలా జరుగుతుంటది అనుకుంటా కొంతమందికి జెనెటికల్ ప్రాబ్లమ్స్ ఉంటాయి చాలా మందికి అంటే అది ఫైండ్ అవుట్ చేసి కూడా చూసుకోవడం కూడా తెలియదు చాలా మందికి ఓకే సో నవడే ఇస్ వెరీ కామన్ పిసిఓడి థైరాయిడ్ అనేది అందరూ ఫేస్ చేస్తున్నారు మెయిన్ గా రీజన్ అయితే ఈ జంక్ ఫుడ్ దీని వల్ల ఓకే ఎర్లీ ఇయర్ కంపేర్ చేసుకుంటే సో ప్రీవియస్గా కంపేర్ చేసుకుంటే ఇప్పుడైతే మన హైదరాబాద్లో కానీ ఎక్కడైనా కానీ సో జిమ్కి వచ్చే అమ్మాయిల సంఖ్య పెరుగుతూ సో ఏంటి రీజన్ ఏంటి యాక్చువల్లీ జిమ్ అనేది మనకి స్ట్రెస్ రిలీఫ్ లవ్ ఇట్ చాలా బాగుంటుంది ఓకే సో ఫిట్నెస్ అనేది చాలా ఇంపార్టెంట్ సో మనల్ని మనం స్ట్రాంగ్గా మనల్ని మనం ఐ మీన్ ఇండిపెండెంట్గా ఫీల్ అవ్వడానికి చాలా ఇంపార్టెంట్ నా వెడీస్ లేడీస్కి సో అందుకే వాళ్ళు తెలుసుకుంటున్నారు ఒకళ్ళు ఒకళ్ళు తెలుసుకొని నేను స్టార్టింగ్ ఓకే అండ్ హ్యాపీ ఫర్ దట్ ఓకే కొత్తగా ఎవరైనా కానీ జిమ్ స్టార్ట్ చేస్తున్న వాళ్ళకి సో యాజ్ ఎ ఇన్స్ట్రక్టర్గా మీరు ఇచ్చే సజెషన్స్ ఏంటి సజెషన్స్ మీన్ మనం మన ఫిజికల్ స్ట్రెంగ్త్ ఫ్లెక్సిబిలిటీ బ్యాలెన్స్ ఇంప్రూవ్ చేసుకోవడానికి సో వీ నీడ్ టు కంటిన్యూ ఏదో వన్ మంత్ చేసేసి ఆపేసి అలా కాకుండా ఫస్ట్ మనం కంటిన్యూ చేసేసి బేసిక్ బేసిక్గానే స్టార్ట్ చేయాలి ఫస్ట్ వచ్చిన వెంటనే ఇంత ఇంత వేస్ట్ వెయిట్స్ చేసేసి భయపడిపోయి అలా చేయాల్సింది ఏమీ లేదు ఫస్ట్ ఒక స్టార్ట్ ఒక గుడ్ స్టార్ట్ ఇస్తే విత్ పర్ఫెక్ట్ న్యూట్రిషన్ తెలిసి రిజల్ట్స్ అట్లీస్ట్ ఒక నైంటీ డేస్ పడుతుంది మనం మన బాడీలో రిజల్ట్ చూడడానికి ఒక నైంటీ డేస్ అంటే కొంతమంది అయితే సో జిమ్లోకి వచ్చి కొన్ని కొన్ని వర్కౌట్స్ అనేది కూడా అంటే వాళ్ళు ఇంకా అంత ప్రొఫెషనల్ అవ్వకుండానే ఎక్కువ వెయిట్స్ అనేది కూడా లిఫ్ట్ చేస్తుంటారు ఇస్ ఇట్ గుడ్ ఆర్ బ్యాడ్ బ్యాడ్ ఈగో లిఫ్టింగ్ ఇస్ ఆల్వేస్ బ్యాడ్ ఓకే దట్స్ నాట్ సజెస్ట్ ఫర్ ఎవర్కి ఎవర్కి కాదు గర్ల్స్ కి బాయ్స్ కి ఎవర్కి మెయిన్ గా అలాంటి హెవీ వెయిట్స్ లిఫ్ట్ చేయడం వల్ల వచ్చే ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటాయా లేదు తెలియదు కదా ఇంజరీ ఛాన్సెస్ ఉంటాయి ఇంజరీ ఛాన్సెస్ ఇంజరీ ఛాన్సెస్ ఉంటాయి పక్కాగా మెయిన్ గా ఎక్కువగా జిమ్ లోకి వచ్చిన తర్వాత ఇంజురీ ఛాన్సెస్ అనేది ఏ ఒక మన బాడీ పార్ట్ మీద ఎక్కువ ఉంటుంది సో మనం జిమ్ బిగినర్స్కి నేనేం ప్రొయో చేస్తాను అంటే మీరు అలంగా ఏదేదో ప్లాన్ చేసేసుకొని మీ ఓన్ ప్లాన్స్తో అలా హెవీ వెయిట్స్ చేసేసి లేదా యాంగిల్స్ కరెక్ట్గా లేకుండా ఆస్థెటిక్స్ కరెక్ట్గా లేకుండా చేసినప్పుడు ఇంజురీ ఛాన్సెస్ పక్కాగా ఉంటాయి సో ప్రొఫెషనల్స్ ఓకే అంటే ఈ యొక్క బాడీ ఫిట్నెస్ అనేది ఎక్కువగా అమ్మాయిలకు ఇంపార్టెంట్ అబ్బాయిలకు ఇంపార్టెంట్ అనుకోవచ్చా

అంటే డేలో చాలా యాక్టివిటీస్ ఉంటాయి సో వాళ్ళని వాళ్ళు స్ట్రెంథెన్ చేసుకుని యాక్టివ్ గా ఉండడానికి దే మేక్ ఫిట్‌నెస్ ఓకే సో కంపేర్ టు ద బాయ్స్ అమ్మాయిలకి ఎక్కువ ఫిట్‌నెస్ అనేది ఇంపార్టెంట్ ఇంపార్టెంట్ ఓకే నైస్ అదె న్యూట్రిషనిస్ట్ గా మీరైతే సర్టిఫికేషన్ కోర్సు ఇవన్నీ చేశారు కతే ప్రాపర్ గా ఏ టైం కి ఫుడ్ అనేది కూడా తీసుకుంటే కరెక్ట్ అంటారు దేర్ ఇస్ నో ఎనీ పర్టిక్యులర్ టైం సో ఎన్ని లీటర్స్ ఆఫ్ వాటర్ తాగాలి ఈ టైంకి కి తినాలి ఈ టైం కి ఫుడ్ ఆపేయాలి అలాంటిది ఏమీ లేదు బేస్డ్ ఆన్ దేర్ లైఫ్ స్టైల్ ఇప్పుడు మీరు ఎగ్జాంపుల్ నైట్ షిఫ్ట్స్ ఉంటాయి సో మీ టైమింగ్స్ డిఫరెంట్ గా ఉంటాయి నాకు మార్నింగ్ షిఫ్ట్ బేస్డ్ ఆన్ పర్సన్ టు పర్సన్ ఇది వేరే ఉంటుంది ఓకే సో అంతేకాని ఈ టైం కి పర్ఫెక్ట్ గా ఫుడ్ ఆపేస్తే తగ్గిపోతారు ఇన్ని వాటర్ తాగితేనే వెయిట్ లాస్ అవుతారు అలాంటిది ఏమీ లేదు లైఫ్ స్టైల్ స్టైల్ డిపెండ్స్ ఆన్ లైఫ్ వర్క్ ఎవ్రీథింగ్ కొంతమందికి ఇంజురీస్ ఉంటాయి హెల్త్ ఇష్యూస్ ఉంటాయి మీరైతే ప్రతి క్లయింట్కి కూడా వాళ్ళకి తగ్గట్టు డిఫరెంట్ డిఫరెంట్ ప్లాన్స్ అనేది కూడా సజెస్ట్ చేస్తుంటారా ఓకే ప్రోటీన్స్ అనేది ఒక మనిషి జీవితంలో వెరీ ఇంపార్టెంట్ రోల్ అనేది ప్లే చేస్తూ ఉంటుంది మరి మెయిన్గా గర్ల్స్కి ఎంత ఇంపార్టెంట్ అనుకోవచ్చు గర్ల్స్కి ప్రోటీన్ అనేది వాళ్ళు ఇంపార్టెంట్ అని మసిల్ బిల్డ్ చేసుకోవడానికి కానీ ఈ హార్మోన్ ఇంబ్యాలెన్సెస్ ఇవన్నీ మేనేజ్ చేసుకోవడానికి కానీ మెన్షువల్ సైకిల్ పర్ఫెక్ట్గా రావడానికి కానీ అండ్ స్లీప్ మెయిన్ మన వర్కౌట్ ఎక్సర్సైజ్ న్యూట్రిషన్ రెస్ట్ ఈ మూడు ఈక్వల్గా ఉంటేనే బాడీ కండిషన్ పర్ఫెక్ట్గా ఉంటుంది అనమాట ఓకే ప్రోటీన్తో పాటు కాప్స్ ఫ్యాట్స్ ఎవ్రీథింగ్ ఇంకా లాట్ ఆఫ్ వైటమిన్స్ మినరల్స్ సో మెనీ న్యూట్రిషియస్ అన్ని ఇంపార్టెంట్ మనకి రివర్స్ చేయొచ్చునల్ న్యాచురల్ బూస్టర్ ప్రోటీన్ సో మీరు ఎప్పుడైతే గుడ్ న్యూట్రిషన్ ఫాలో అవుతారో సరే ప్రోటీన్ కన్జ్యూమ్ చేస్తారు పర్ఫెక్ట్ అంటే మీ బాడీకి ఎంత రిక్వైర్మెంట్ ఉందో అంత మీరు ఎప్పుడైతే కన్జ్యూమ్ చేస్తారో ఈ లూప్ సో యం ఓకే అంటే చాలామంది ఆ అమ్మాయిలు కూడా సో జిమ్స్కి వచ్చినా కానీ ఎక్కువగా మాట్లాడుతూ ఉంటూ ఉంటారు అలా జరుగుతూ ఉంటుంది వర్కౌట్ చేయకుండా అబ్బాయిలో వచ్చే సర్వసాధారణమైన డౌట్ అనమాట వాళ్ళు టైంపాస్ చేస్తున్నా ఎంజాయ్ చేస్తున్నా ఆ టైం సో అది కూడా గుడేనా జిమ్ ఆల్స్ ఒక సోషల్ ప్లేస్ కదా వాళ్ళు వాళ్ళు ఇంట్లో గా ఉండి సో వచ్చి అవుతున్నారు ఓకే జిమ్ అనేటప్పటికీ ట్రైనర్ దగ్గర నుంచి ఒక ట్రైనింగ్ తీసుకోవడానికి కానీ చాలా మంది కొంచెం ఎక్స్పెన్సివ్ ఉండలేకపోవచ్చు అలాంటి వాళ్ళు ఎక్కువగా వీడియోస్ ఫాలో అవుతూ ఉంటారు ఇన్స్టాగ్రామ్ సోషల్ మీడియా అన్ని చూస్తూ ఉంటారు సో అలాంటి వాళ్ళు ఇట్స్ గుడ్ అలా అందరూ చూసేసి యూట్యూబ్ చేసేసి మనకి ఎవరు ఏం ట్రైనర్ ఏం అవసరం లేదు మనం ఓన్ గా అనేది అందరికీ వర్కౌట్ అవ్వదు నేనైతే సజెస్ట్ చేయను లిఫ్టింగ్ బేసిక్ ఏదైనా చిన్న చిన్న వర్క్అౌట్స్ కార్డియో అది చేయొచ్చు కానీ బట్ వెయిట్స్ ఎప్పుడైతే యూస్ చేస్తున్నామో సో అది మనం అలోన్ గా చేయడం అనేది మంచిది కాదు లైక్ సో యాదైనా వెయిట్స్ లిఫ్ట్ చేసేటప్పుడు ఇట్స్ నాట్ గుడ్ అంటారు యా తెలియదు కదా వాళ్ళకి ఒకవేళ రాంగ్ యాంగిల్ వాళ్ళు చేసేసి ఈజీగా అప్పుడు ఫ్రాక్చర్స్ అవి అయిపోయి జిమ్ మానేస్తారు సో ఆ డిసిప్లిన్ పోతుంది వాళ్ళకి అలాగే గో విత్ ద బేసిక్స్ స్టార్టింగ్ లో ఎప్పుడు మనం ఏం హెవీగా గా చేసేస్తే హెవీ ఎక్కువ చేసేస్తే ఎక్కువ తగ్గిపోతాం క్రాష్ డైట్స్ ఇంతే తినాలి అదేంటి ఒక టెన్ డేస్ క్రాష్ డైట్ చేసేస్తే తగ్గిపోతాం అదంతా హెల్త్ కి మంచిది కాదు ఓకే నీట్ టు ఫాలో కరెక్ట్ న్యూట్రిషన్ సో న్యూట్రిషన్స్ ని కదా మిమ్మల్ని ఒక క్వశ్చన్ అడుగుతాను బయట కొన్ని మిషన్స్ ద్వారా కూడా మేము వెయిట్ తగ్గిస్తాము సో మా ప్లాన్ ఫాలో అవ్వండి ఇలాంటివన్నీ చెప్తూ ఉంటారు అది నిజమైన ఫేక్ అనుకోవచ్చా నిజమా అంటే ఎప్పుడు మనం షార్ట్ టర్మ్ ఎప్పుడైతే వెళ్ళిపోతామో అది మనకి లాంగ్ టర్మ్ వర్క్అౌట్ అవ్వదు తెలియదు కదా కొంతమందికి వర్కౌట్ అవుతాయి కొన్ని బాడీస్ కి సెట్ అవ్వకపోవచ్చు సో ప్రజెంట్ ఏదైతే ట్రీట్మెంట్స్ వెయిట్ లాస్ ట్రీట్మెంట్స్ కానీ క్రాష్ డైట్స్ కానీ అది చేసేస్తే ఇంత ఫాస్ట్గా తగ్గిపోతారు వన్ వీక్లో తగ్గిపోతారు అనేది ఆ వన్ వీక్లో మాత్రమే కనిపిస్తుంది ఆ రిజల్ట్ అండ్ మీరు చెక్ చేస్తే వాళ్ళకి బాడీలో ఎనర్జీ ఉండదు ఫీల్ సో లో చాలా ఏదో అలా డల్ గా కనిపిస్తారు బికాస్ వాళ్ళు అసలు ఏం తినకపోతే తగ్గిపోతాం మనం బట్ ఆ ఒక్క వన్ వీక్ వరకే అలా మళ్ళీ నెక్స్ట్ వీక్ సేమ్ రిపీట్ ముందు ఎలా తింటారో అలా తినేస్తారు మళ్ళీ ఎక్కువ పుట్టం అయిపోతారు అప్పుడు ఇంకా ఓకే సో మనం ఎప్పుడైతే చాలా తక్కువ తింటామో ఆ బాడీ మెటబాలిజం మనకి తగ్గిపోతుంది సో మనకి ఓన్ గా ఇది చాలు ఇది తింటే తగ్గిపోతారు సో అది అంతా ఒకటి అండ్ ఏవైతే మీరు అన్న టూ ట్రీట్మెంట్స్ ఏవైతే ఉన్నాయో ఫస్ట్ షార్ట్ టర్మ్ ఆ తర్వాత కూడా టు మెయింటైన్ ఎప్పుడైతే ఓకే మనం ఇప్పుడు తగ్గిపోయాం కదా మనం ముందుగా తినేస్తే అంటే వాళ్ళు ఇంకా మేబీ డబ్బులు అవ్వచ్చు చెప్పలేం వాళ్ళ బాడీ కండిషన్ ని బట్టి మేబీ డబ్బులు అవ్వచ్చు అవ్వకపోవచ్చు కొంతమందికి ట్రీట్మెంట్స్ బాడీకి సెట్ అవుతాయి సెట్ అవ్వవు సో బేస్డ్ ఆన్ దే బాడీ కండిషన్స్ అన్ని చూసుకొని ఫాలో అవ్వమని నేను చెప్తాను ఐ డోంట్ సజెస్ట్ అలాగని చెప్పేసి చెయ్యొద్దు అని కూడా చెప్పను దే ఆర్ విష్ చాలామంది అమ్మాయిలు కూడా ఏంటంటే నేను అన్నం మానేస్తాను నేను ఫుడ్ తగ్గించేసానంటే వెయిట్ తగ్గిపోతా తగ్గుతాను అని చెప్పేసి అంటూ ఉంటారు సో అలాంటి వాళ్ళకు మిరిచే సలహా ఏంటి అన్నం మానేస్తే తగ్గిపోతారు ఎంతైతే తింటే తగ్గిపోతారు కాదు వాళ్ళ బాడీ రిక్వైర్మెంట్ ఎన్ని క్యాలరీస్ ఉన్నాయి అనేది మనం అలా కస్టమైజ్ చేసి చూస్తే కానీ తెలియదు మనకి సో వాళ్ళకి వాళ్ళు ఓన్ గా ప్లాన్ చేసుకొని అది చేయడం అనేది వెస్ట్ నాట్ ఓకే సో ఎప్పుడైతే ఇది మానేస్తే తగ్గిపోతామో తగ్గుతారు మేబి అంటే వాళ్ళు డైలీ ఫాలో దానికంటే ఇప్పుడు ఏదో కొంచెం చేంజ్ చేశారు కాబట్టి బాడీలో చేంజ్ ఉంటుంది బట్ అది సస్టైనబుల్ గా ఉండదు అది ఎన్ని రోజులని వాళ్ళు అలా చేయగలరు ఫుడ్ తగ్గించగానే వెయిట్ తగ్గుతాం కానీ ఎనర్జీ యా రోజు ఇంత తింటూ సడన్ గా ఆపేస్తే తగ్గిపోతారు బట్ తెలియదు కదా కొంతమందికి ఎలా అంటే కొంతమందికి వాళ్ళకి తెలియదు బాడీలో ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయి ఎలాంటి డెఫిషియన్సీస్ ఉన్నాయి కూడా వాళ్ళకి తెలియదు ఇప్పుడు కొంతమంది ఫుల్ వర్కౌట్ చేస్తారు లేదు నేను వర్కౌట్ చేస్తున్నాను కదా నేను ఒక్క పూటే తినేస్తాను తగ్గిపోతాను అంటే వాళ్ళు ఐ మీన్ డేలో వాళ్ళ బాడీ ఎంత వర్కౌట్ చేసినప్పుడు ది నీడ్ ఫుడ్ వాళ్ళ వాళ్ళ బాడీని వాళ్ళు ఫీడ్ చేయాలి ఇన్ని క్యాలరీస్ కావాలి వాళ్ళకి పక్కగా సో అది ఇవ్వకపోతే అట్లీస్ట్ ఆ ఎనర్జీ కూడా ఉండదు చాలా మంది ఇలా చేసి కూడా జిమ్ మానేస్తారు కొన్ని కొన్ని డేస్ చేసి ఓకే చేసేసాను బట్ నాకు వర్కౌట్ అవ్వలేదు కొంచెం తినేసాను బట్ నేను ఇలా వీక్గా ఉన్నాను వర్కౌట్ చేయలేకపోతున్నాను సో ఇదంతా షార్ట్ టర్మ్ అంటే కొన్ని డేస్కి కి వర్క్అవుట్ అవుతుంది కానీ లాంగ్ టర్మ్కి కిస్టైల్ గా ఉండదు మనకి మెయిన్గా మీ దగ్గరకు వచ్చే ఎక్కువ కంప్లైంట్స్ అనేది మొత్తం ఇలాగే ఉంటాయేమో పీపుల్కి చాలా మిత్స్ ఉంటాయి సోషల్ మీడియాలో అది చూసేసి ఇది చూసేసి ఇది తినొద్దన్నారు అది వాళ్ళకి తెలియదు కరెక్టా కాదా కూడా వాళ్ళకి వాళ్ళకి కూడా తెలియదు ఫాలో అయిపోయి బట్ ఎవరు ప్రొఫెషనల్ సజెషన్స్ లేకుండా ఇది ఫాలో అవ్వదు వాళ్ళు ఎవరిని ఉద్దేశించి చెప్పారో మనకు తెలియదు కదా వాళ్ళు ర్యాండమ్ గా వాళ్ళు సజెషన్స్ ఇచ్చారు ఇది తింటే మంచిది అని చెప్పేసి బట్ వాళ్ళ బాడీ కండిషన్ ఎలా ఉందో మనకి తెలియదు కదా అండ్ ఇంత క్యూట్గా కనిపిస్తున్నారు మళ్ళీ సినిమాల్లోకి వచ్చే అవకాశం ఏమన్నా మేబీ మంచి ఆపర్చునిటీస్ ట్రై నైస్ తనకైతే క్యూట్ గర్ల్ బీస్ట్ గర్ల్గా మారిపోయి సో దీన్నే ఒక గా చూస్ యు ఆర్ గోయింగ్ ఫార్వర్డ్ అండ్ ఇట్ వాస్ నైస్ మీరు ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ అనేది కూడా చాలా మందికి కూడా రీచ్ అవుతాయేమో మెయిన్ అమ్మాయిలకు అబ్బాయిలకైతే ఏమీ ఇవ్వలేదులేండి మేమే ఎడతాం మిమ్మల్ని అనిపిస్తుంది నైస్ సుష్మా అండ్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ అండ్ ఆల్ ద బెస్ట్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ అంటే గర్ల్స్కి న్యూట్రిషన్ అనేది కూడా వెరీ ఇంపార్టెంట్ అందులో కూడా ప్రోటీన్ అనేది వైటల్ రోల్ అనేది కూడా ప్లే చేస్తూ ఉంటుంది సో అవి కూడా తీసుకొని బాగా హెల్తీగా ఉండాలి జిమ్ కూడా వెళ్తే ఇంకా బాగుంటుంది అమ్మాయిలు ఇంకా బాగా కనిపిస్తారని ఇక్కడైతే క్యూట్ గర్ల్ కాస్త బీస్ట్ గర్ల్గా మారిపోయినా సుష్మా చెప్పేసింది మరో ఇంటర్వ్యూతో మళ్ళీ కలుద్దాం అంతరకు ఏకేర్ డిసీజీ వచ్చాను ఆనకా